నమస్తే అండి. ఏపీలో ఎన్డీఏ ప్రభుత్వం అండతో వైసీపీ కార్యకర్తలు, నాయకులే లక్ష్యంగా దాడులు జరుగుతున్నాయి. వీటిపై రాష్ట్రంలోనే ఉంటూ నిన్న మొన్నటి వరకు కూడా విమర్శలు గుప్పించినటువంటి వైసీపీ నిన్న మాత్రం ఢిల్లీ వేదికగా నిరసనకు దిగింది. దీనికి సంబంధించి జాతీయ పార్టీల్ని ఆహ్వానించింది. అయితే ఇన్నాళ్ళు మోడీ సర్కారుకి అండగా నిలిచినటువంటి జగన్కు మద్దతుగా ఇండియా కూటమి పార్టీలు కానీ, అలాగే ఏపీలో టీడీపీ జనసేనతో అధికారం పంచుకున్నటువంటి ఎన్డీఏ పార్టీలు కూడా రావని అంతా భావించారు. కానీ ఇక్కడ సీన్ రివర్స్ అయింది. వైసీపీ ధర్నాకు ఇండియా కూటమి పార్టీలు మద్దతిచ్చాయి. ఇండియా కూటమిలో భాగంగా ఉన్న సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్, ఆ పార్టీ ఎంపీ రామ్ గోపాల్ యాదవ్, అలాగే శివసేనకు సంబంధించినటువంటి ఎంపీలు స సంజయ్ రౌత్, ప్రియాంక చతుర్వేది, తృణమూల్ కాంగ్రెస్కు సంబంధించి ఎంపీ నదీముల్ హక్, ఐయుఎంఎల్ ప్రతినిధులు, అన్నాడీఎంకే రాజ్యసభ ఎంపీ చంద్రశేఖర్ వైసీపీ శిబిరానికి హాజరై మద్దతు ప్రకటించారు పలువురు నాయకులు. దీంతో జగన్ పార్టీ సంతోషంలో మునిగింది. ప్రస్తుతం ఎన్డీఏ కూటమికి, ఇండియా కూటమికి దూరంగా ఉన్నటువంటి వైసీపీకి ఇండియా కూటమి నుంచి ఈ స్థాయిలో మద్దతు వస్తుందని ఎన్డీఏ కూడా ఊహించలేదు. అయితే నిన్న ఢిల్లీలో చోటు చేసుకున్నటువంటి పరిణామాల్లో రెండు సంకేతాలు అయితే స్పష్టంగా కనబడుతున్నాయి. ఇందులో తాజాగా లోక్సభ డిప్యూటీ స్పీకర్ పదవిని విపక్షాలకే ఇవ్వాలని వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి చేసినటువంటి డిమాండ్, అలాగే నిన్నటి ధర్నాతో ఎన్డీఏకు వైసీపీ ఇచ్చినటువంటి సంకేతమని కూడా చెప్పుకోవచ్చు. అయితే డిప్యూటీ స్పీకర్ పోస్టును విపక్షాలకే ఇవ్వాలంటూ వైసీపీ చేసిన డిమాండ్ ప్రభావంతోనే ఇవాళ ఇండియా కూటమి పార్టీలు జగన్కు ధర్నా ధర్నాకు హాజరుగా హాజరై మద్దతు ప్రకటించినట్లు సమాచారం. అయితే ఇండియా కూటమిలో కీలకమైనటువంటి కాంగ్రెస్ మాత్రం ఈ ధర్నాకు దూరంగా ఉండిపోయింది. దీంతో ఎన్డీఏ కూటమి ఊపిరి పీల్చుకున్నట్లయింది. అయితే దీని ప్రకారంగా తెలుస్తున్నది ఏంటంటే, ఈ సమాచారం ప్రకారంగా త్వరలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్డీఏ కూటమికి ఈ విధమైనటువంటి సంకేతాలు ఇచ్చారా, ఇప్పుడు కాంగ్రెస్ కూటమి అంటే ఇండియా కూటమితో ఏమైనా జత కడతారా అన్నటువంటిది త్వరలోనే తెలియరాబోతుంది.